ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే ఓ మంచి కర్రీ నా కోసం, అలాగే ఒక మాట అయితే మీకోసం. అదేంటో తెలుసా? ఇప్పుడు మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అది సక్సెస్ అవుతామా లేకపోతే దాంట్లో ఓడిపోతామా మనకైతే తెలీదు. కానీ ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయాలి. కానీ అబ్బా ఇది అవసరమా, ఎందుకు స్టార్ట్ చేసావు అని అవి ఇవి అంటూ ఉంటారు. అది మనకేంటో కానీ పక్కింటోళ్ళే ఎక్కువ అంటారండి. ఒకవేళ దాంట్లో సక్సెస్ అవుతే ఆ పిల్ల మా పిల్లే మంచిగా వచ్చింది, అన్నిట్లలో బాగా సక్సెస్ అవుతుంది, బాగుంటుంది అది అని చెప్పి కవర్ చేస్తారు. అదే ఒకవేళ సక్సెస్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు అంటారు నేను ముందే చెప్పా, నేను చెప్పా కూడా వినకుండా ఇలాగే చేసింది కాబట్టి ఇట్టే వచ్చి వీళ్ళకి ఇలాగే జరగాలి అని అంటుంటారు. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే అసలు అర్థం కాదనుకోండి. ఫైనల్గా అయితే నా కర్రీ సూపర్గా వచ్చింది. So thank you for watching, please subscribe.